Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియో ఏంటంటే మా ఇంట్లో vinayaka chavithi. మేము ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటాం. అంటే లాస్ట్ ఇయర్ మిస్ అయింది, నాకు కుదరలేదు. సో చూద్దాము అంతా ఎలా అవుతుంది ఏంటి తీసి మీకు చూపిద్దామని తీస్తున్నాను అనమాట. అండ్ నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసినవి చూసి చేస్తున్నాను. పూజలో చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఉన్నా, తెలిసి తెలియక ఏమన్నా చేసినా పాయింట్అవుట్ చేయకుండా కింద అలా చేయకూడదు అని ఏదైనా సజెషన్స్ ఇవ్వండి. నేను ఖచ్చితంగా వాటిని నెక్స్ట్ టైం రెక్టిఫై చేసుకొని ఇంకా పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడైతే ముందు అన్ని చేయడానికన్నా ముందు ఇంట్లో దేవుడికి పూజ చేసేసుకుందాం. అంటే ఎలాగో వినాయకుడికి ఆఫ్టర్ ట్వెల్వ్ పూజ చేస్తారు కదా, సో ముందు ఇంట్లో దీపం పెట్టేసుకుంటే తర్వాత ప్రసాదాలు అవన్నీ రెడీ చేసుకొని దేవుణ్ణి పెట్టుకోవచ్చు అని చెప్పేసి ముందు ఇక్కడ దేవుడి దగ్గర పూజ చేసుకుంటున్నాను అనమాట. మీకు అన్ని ఇన్ డీటెయిల్గా చూపించేస్తాను, చూసేయండి. సో నేను దేవుడి దగ్గర పూజ చేసుకుంటున్నా. రాజేష్ ఏమో ఇక్కడ ప్రసాదానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. పచ్చెనగపప్పు నానబెడుతున్నాము, ఎందుకంటే ఉండ్రాళ్ళు చేయడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి చింతపండు కూడా నానబెడతాడు ఇప్పుడు, అది పులిహోర చేయడానికి అనమాట. చింతపండు తీస్తున్నాడు, హెల్ప్ చేస్తాడు కానీ అందులో చాలా వరకు నన్నే అడుగుతాడు అనమాట, ఏది ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. అయితే నేనైతే ఇవాళ పులిహోర అండ్ స్వీట్ వచ్చేసి గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నా. ఎప్పటి నుంచో గులాబ్ జామ్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, చేయట్లేదు. సో అందుకని స్వీట్ గులాబ్ జామ్ చేద్దాం అని అనేసి అని అనుకుంటున్నా. పులిహోర, గులాబ్ జామున్ అండ్ నెక్స్ట్ ఎప్పుడైనా నేను ఒక స్వీట్, ఒక ఫ్రూట్ అండ్ రైస్తో చేసే ఐటమ్స్ అలా ఉండేలాగా ప్లాన్ చేసుకుంటా అనమాట.
ఇక్కడైతే నేను ఇంట్లో పూజ చేసేసుకుంటున్నాను అనమాట. సో దేవుడి గుడితో పాటు నాకు హాల్లో కృష్ణుడి బొమ్మ ఉంటుంది, అక్కడ కూడా దీపం పెడతా పూజ చేసిన ఎవ్రీ టైము. ఇంట్లో అయితే దీపం పెట్టేసుకున్నాను. అండ్ జస్ట్ బనానా ఉంటుంది కదా, అంటే వినాయకుడి దగ్గరికి తీసుకొచ్చిన బనానా ప్రసాదలాగా పెట్టేసి ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసాను. పూజతో పాటు దేవుడి దగ్గర పెట్టడానికి ప్రసాదాలకి ప్రీ ప్రిపరేషన్స్ కూడా అయిపోయిందనమాట. అంటే పులిహోర కోసం అన్నం ఆల్రెడీ వండేసాము అండ్ ఉండ్రాళ్ళ కోసం ఆల్రెడీ పప్పు నానబెట్టేసాము. రైస్ రవ్వ ఉంటుంది కదా, దాన్ని ఆల్రెడీ లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే గులాబ్ జామ్ కోసం మిక్స్ చేస్తున్నా.
ఉండ్రాళ్ళు చేస్తున్నా. ఇదే ఫస్ట్ టైం నేను ఉండ్రాళ్ళు చేయడం. ఇందులో ఏం చేయలే, వాటర్ వేసి కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వేసా అండ్ సాల్ట్ అండ్ శనగపప్పు వేసా అనమాట. సో దానికన్నా ముందే ఇది ఆల్రెడీ కొంచెం గీలో రోస్ట్ చేసి పెట్టుకున్నా. ఇదేంటంటే బియ్యం రవ్వ, బియ్యం రవ్వను ఆల్రెడీ గీలో రోస్ట్ చేసి పెట్టుకున్నా. సో ఇది కొంచెం వేడెక్కినాక అది ఇందులో వేసేస్తే అది కొంచెం దగ్గరికి రైస్ లాగా ఉడుకుతుంది అనమాట. బాల్స్ లాగా చేసేసుకుంటే ఉండ్రాళ్ళు అయిపోతాయి. అండ్ ఇక్కడ ఇది రాజేష్ పార్ట్.
చింతపండు ఉడికిస్తున్నాడు, చింతపండు పులుసు కోసం పులిహోర చేయడానికి. ఆల్రెడీ ఏదో పొడి ఆల్రెడీ పట్టి పెట్టుకున్నాడు దానికోసం. సో కొంచెం ప్రసాదాలన్నీ అయిపోయినాక కిచెన్ అంతా ఇలా మెస్సి మెస్సీగానే ఉంటుంది, అదంతా ఇగ్నోర్ చేయండి. నేను వంట చేస్తే నీట్గా తీసిన తీసినట్టు పెడతా. రాజేష్ వంట ఇవన్నీ రాజేష్ పెట్టిన గిన్నెలే, ఒక్కటి కూడా అగో తీసాడు అలాగే పెట్టాడు. ఇంత ఇంత నాకు ఎక్స్ట్రా వర్క్ అవుతుంది అన్నమాట ఆయన నాకు హెల్ప్ చేస్తే. సో ఆల్రెడీ లేట్ అయిపోయింది. ఎందుకు లేట్ అయిందో కూడా చెప్తా. నిన్న night full fever, Rajesh night nine thirty ten అయింది అనుకుంటా. అప్పుడు వెళ్ళి ఒక ట్యాబ్లెట్ తీసుకొచ్చాడు, వేసుకున్నా. ఆ ట్యాబ్లెట్ వేసుకోపోయి ఉంటే ఇవాళ అసలు లేచేదాన్ని కూడా కాదు. బట్ ఫీవర్, ఫుడ్ తినలేదు and night eleven twelve thirty one అయినట్టుంది ఆ ఫీవర్కి, ఆ బాడీ పెయిన్స్కి ట్యాబ్లెట్ వేసుకున్నాక తగ్గి పడుకునేసరికి. సో మార్నింగ్ లేట్గా లేచాం, పనులన్నీ లేట్గా అయిపోయాయి. అయినా ఎలాగో వినాయకుడిని కొంచెం లేట్గానే పెడతారు కాబట్టి నేనేం ఫీల్ కావట్లేదు, కొంచెం ప్రశాంతంగా చేసుకుందాం లేట్ అయినా కూడా అని చెప్పి నిదానంగా చేసుకుంటున్నా. ప్రస్తుతానికైతే పులిహోర అవుతుంది, ఉండ్రాళ్ళు అవుతున్నాయి. ఈ రెండు అయిపోయిన తర్వాత ఇది చేస్తా, గులాబ్ జామ్ చేస్తా. సో పిండి కలిపి అక్కడ పెట్టి అది మొత్తం ఇప్పుడే చేయను, ప్రసాదం వరకు ఒక టెన్ గులాబ్ జామ్స్ వచ్చేంత వరకు ఇప్పుడు చేస్తా అనమాట. మిగతావి ఈవినింగ్ చేసుకొని మేము తింటాం. అన్నీ అంత పిండి ఇప్పుడే అవ్వాలంటే చాలా లేట్ అవుతుంది. సో ఇది ఇందాక చూసారు కదా, ఆల్రెడీ ఇంట్లో పూజ అయిపోయింది, ప్రసాదాలు అయిపోతున్నాయి. ఇంకా జస్ట్ దేవుణ్ణి పెట్టేసి కథ చదివేసుకుంటే అయిపోతుంది. చూపిస్తా అది కూడా, దేవుణ్ణి ఎలా డెకరేట్ చేద్దామో కూడా మీకు చూపిస్తాను. అంతే, మళ్ళీ కలుద్దాం. సంచి పట్టుకొని దేవుణ్ణి తేయడానికి వెళ్తున్నాం అనమాట. చూడాలి ఎలా దొరుకుతాయి ఏంటి అని. లిఫ్ట్ ఓపెన్ చేస్తా. మా అపార్ట్మెంట్లో దేవుడి మండపం చూడండి, డిస్టర్బెన్స్ వస్తుందేమో, ఇంకా పెట్టలే దేవుణ్ణి. బాగుంది కదా, బాగా డెకరేట్ చేశారు, మంచిగా అనిపిస్తుంది. లాస్ట్ టైం కన్నా బాగుందేమో. లాస్ట్ టైం ఇవన్నీ కొత్తగా తెచ్చారేమో కదా. కొంచెం జూమ్ చెయ్యి మండపాన్ని, కనిపిస్తుంది. దేవ్ దేవుడు ఇక్కడ ఉన్నాడు కవరేసి. అపార్ట్మెంట్స్లలో ఎక్కువ ఈవినింగ్ చేస్తారు, అంటే మొత్తం సిక్స్కి సెవెన్కి అట్లా చేస్తారు. మేమైతే ఇంట్లోనే చేసుకుంటున్నాం. మా అపార్ట్మెంట్ ఎంట్రన్స్కి కూడా బంతిపూలు కట్టారు, మంచిగా బాగా అనిపిస్తుంది నాకు అట్లా కడితే. మామిడాకులు దొరికితే బాగుండు, మనకు కూడా దొరుకుతాయా మార్కెట్లో మామిడాకులు? చూడాలి. చూసి ఇప్పుడు దేవుడు ఎంత కాస్ట్లో ఉన్నాడు ఏంటి అని మీకు అన్నీ అక్కడ చెప్తా రండి. బండి ఒక దగ్గర పెట్టి తిరుగుదాం, అట్లా బండి మీద పోయి కొనుక్కోవడం కుదరదు.
సో ఫైనల్లీ వచ్చేసాము. ఈ మైక్లో బయట మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం, మరి ఎంత వినిపిస్తుందో తెలియదు కానీ మార్కెట్కి వచ్చాం. చాలా అంటే బాగానే పెట్టున్నాయి ఇట్లా సర్కిల్లో. చూద్దాం అన్నీ దొరుకుతాయా లేదా ఏంటి అని చెప్పి రండి. అన్న ఒక దగ్గరే పెట్టుంటే కొనడానికి మనకి కూడా ఈజీగా ఉంటుంది. అక్కడొకటి అక్కడొకటి ఉంటే వెతుక్కోవాలి మనమే, ఏం ఎక్కడ ఏం పెట్టారా ఏంటి అని చెప్పి. ఇట్లా ఒకసారి చూసుకుంటే వెళ్ళి మళ్ళీ వద్దామా?
సో అలా ఒక రెండు మూడు చోట్ల అడిగి అందరి దగ్గర రేటు కనుక్కొని ఈ అంకుల్ దగ్గర పత్రిక కావాల్సినవన్నీ ఉన్నాయి అని అని అండ్ రేట్ కూడా అంటే కాస్ట్ కూడా సేమ్ అందరు ఎంతకి ఇస్తున్నారో అంతకి ఇస్తున్నట్టు అనిపించి ఇక్కడ తీసుకుంటున్నాం.
మామిడాకు కొంచెం ఎక్కువ వేయరా? ఒక్క నిమిషం పూలు తీసుకో. మంచి చూసి ఇవ్వండి. పాలవెల్లి లేదా మీ దగ్గర? పాలవెల్లి లేదా? ఏదైనా అంతేనా? ఇది కూడా అంతేనా? ఇది చిన్నగా ఉందిగా. థర్టీకి ఇవ్వు. ఏం చేద్దాం? థర్టీకి ఇవ్వండి. సరే. చాలా కాస్ట్ ఉన్నాయి. పాలవెల్లి అయితే సిక్స్టీ రూపీస్, ఫార్టీ సిక్స్టీ చెప్పారు. అడగగా అడగగా ఫార్టీకి ఇచ్చారు. నేను థర్టీకి అడిగితే ఆయన అదోలా చూశాడు నాకు వెళ్ళి. ఇట్లున్నాయన్నమాట రేట్లు. వాళ్ళకి పత్రి పత్రి కొన్న ఆయన ఉంటాడు కదా, ఆయనని అడిగా ఎక్కడి నుంచి తెస్తారని. వాళ్ళు చెప్పారు, ఏదో ఊరి పేరు చెప్పారు. ఏ ఊరు?
శ్రీశైలం శ్రీశైలం శ్రీ శ్రీశైలం ఏమన్నది
కాదు, సిరిపురమా? సిరి అక్కడ నుంచి ఫ్రీగానే తెస్తారంట, కానీ మనకు మాత్రం ఫార్టీకి ఫిఫ్టీకి అమ్ముతున్నారు. అబ్బా బంతిపూలు భలే ఉన్నాయి ఇక్కడ చూడు, న్యాచురల్వి అయినా మంచిగా ఉంటాయి.
విగ్రహాలు.
వీటిలలో కలర్స్ వల్ల లుక్ పోతుంది కానీ మట్టి అయితే ఏ కలర్ ఉండదు కాబట్టి బాగుంటాయి. ఈ సౌండ్ వినిపిస్తుంది, బాగున్నాయి. ఈ ఫస్ట్ రోలో ఉన్న విగ్రహాలన్నీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఆ లాస్ట్ రోలో వెనక ఇట్లా వచ్చింది చూడు నాగపడగలు వచ్చి, ఆ లాస్ట్ రెండు త్రీ థౌజండ్ అంట. కానీ ఇవి ఇంట్లో పెడతారా స్టేజ్ మీద పెడతారా? ఇంట్లో పెట్టుకోవడానికి పెద్దగా, స్టేజ్ మీద పెట్టుకోవడానికి చిన్నగా అన్నట్టున్నాయి కదా. చిన్న చిన్న పిల్లలు పెట్టుకుంటారు చూడు, వాళ్ళ కోసం. ఆల్మోస్ట్ ఐటమ్స్ అన్ని తీసేసుకున్నాం. ఇందులో ఉన్నాయి కావాలి దేవుడికి పెట్టే కాయలు, పత్రి అంతా, పాలవెల్లి, అరిటాకులు, పూలు, కొబ్బరికాయలు అన్నీ వచ్చినాయి. జస్ట్ దేవుడిని కొనుక్కుంటే ఇంక వెళ్ళిపోవచ్చు. బాగుంది కదా.
అక్కడ
త్రీ ఫిఫ్టీ అంటే ఈ బొమ్మ నాకు చాలా బాగా నచ్చింది. మట్టి దానిలాగా ఉంది, గోల్డ్ షేడ్ వల్ల కొంచెం హైలైట్ అయింది కదా విగ్రహ కిరీటం అనో ఇది పంచ. ఎంత కడగొచ్చు కమెంట్ చేయండి, ఎంత కడగొచ్చు నేను చూస్తా ఇప్పుడు ఆలోచించి ఒక ఐదు నిమిషాలు అడుగుతా అంటే ఎంతకో అంతకి. ఇవి తీసుకుందామా ఇట్లా విడివిడిగా, ఎల్లో వేరే ఆరెంజ్ వేరేలా తీసుకుందామా? ఇవే తీసుకుందాం.
లోపల ఉన్నారు కాక. ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చాం. ఇవన్నీ కొనుక్కున్నాం. దేవుడు లోపల ఉన్నాడు, చూపిస్తా. అండ్ ఇక్కడ మా వినాయకుడిని కూడా పెడుతున్నారు చూడండి. దేవుణ్ణి ఇప్పుడే సెట్ చేస్తున్నారు.
సో అలా దేవుణ్ణి తెచ్చుకున్నాక నేను రెడీ అయిపోయాను అనమాట. శారీ కట్టేసుకున్నా. ఈ చీర మా అమ్మ దగ్గర నుంచి తెచ్చు- అంటే మా అమ్మ చీర. నేను చీరలు ఎక్కువ కొనను, ఎందుకంటే ఎక్కువ కట్టుకోను కాబట్టి ఒక్కసారి కట్టుకొని ఇచ్చేస్తా ఇవ్వు అని చెప్పి తెచ్చుకున్నా. కానీ కట్టుకున్నాక అరే చాలా బాగుంది కదా అనిపించింది నాకు. అండ్ రెడీ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర బ్యాక్గ్రౌండ్ అదంతా రెడీ చేసేసుకొని ఇక్కడైతే దేవుణ్ణి సెట్ చేసేసుకుంటున్నాను. తెచ్చిన పత్రి అదంతా ఉంటుంది కదా, యాక్చువల్గా మేమైతే పాలవెల్లి పైన కడతామన్నమాట దేవుడికి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే పైన కట్టడానికి లేదు అంత కంఫర్టబుల్గా, అందుకని అలా ఇంకా దేవుడి వెనక పెట్టేశాను. పైన కట్టి మంచిగా దానికి తెచ్చిన కాయలన్నీ పెట్టుంటే బాగుండేది, బట్ అలా పాసిబుల్ అవ్వలేదు. సో ఇంకా పాసిబుల్ అయినంత వరకు చేసేసాను అనమాట. తెచ్చినవన్నీ సర్దేసి. అండ్ దీపం పెట్టడానికి కింద ఇంకో పీట ఉంటే బాగుండు అని అనేసి అని అనిపించింది. కింద పీట లేకపోయేసరికి నా దగ్గర ఒక వుడెన్ చెక్క లాంటిది ఉంటే దాని మీద పెట్టి దీపారాజన చేసే ఉంటాయి కదా దీపపు కుందులు, ఇంకా అగరొత్తులు వెలిగించే స్టాండ్ అవన్నీ అందులోనే పెట్టేసాను. ఇక్కడైతే పూజకి ప్రిపరేషన్స్ చేస్తున్నా. ముందు పూజ స్టార్ట్ చేయడానికి ముందే దీపం వెలిగిస్తారు కదా, అందుకని ఇక్కడ దీపం వెలిగిస్తున్నా. రాజేష్ ఏంటంటే పక్క నుండి నాకు హెల్ప్ చే కెమెరాలో ఇద్దరం రావట్లేదో మరి సరిగ్గా సెట్ చేయలేదో, ఇప్పటి వరకు ఎప్పుడు వీడియోస్ తీసుకున్నా తను వెనకుండి తీస్తాడు కదా, బట్ కెమెరా ఒక చోట ఫిక్స్ చేసి తీసుకుంటున్నాం. సో తను కూడా నా పక్కనే కూర్చున్నాడు, చేతికి కంకణాలు అని చెప్పేసి అండ్ అలాంటివన్నీ ప్రిపేర్ చేస్తున్నాడు పక్క నుండి. అండ్ నేను ఇంకా అవి కావాలి ఇవి కావాలి అని కొన్ని అడుగుతుంటే కూడా తెచ్చిస్తున్నాడు అనమాట. అయితే ఇంకా కొంచెం ఎందుకు లేట్ అయిందంటే జనరల్గా మా ఇంట్లో ఎలా ఉంటుందంటే అమ్మ ఇంట్లో ప్రసాదాలు అండ్ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తుంటే డాడీ పొద్దున్నే లేచేసి ఇంట్లో పూజ చేసి నేను డాడీ దేవుణ్ణి తేడానికి వెళ్ళాం. ఇక్కడ ఏంటంటే ఇద్దరం కలిసి అన్నీ చేసుకునేసరికి ఇంకా కొంచెం లేట్ అయింది. అంటే ఒక్కడే వెళ్ళి దేవుణ్ణి తీసుకురాలేడు కదా, బ్యాగ్లో అన్నీ క్యారీ చేయడం కష్టం. సో ఇద్దరం వెళ్ళి రావాల్సి వచ్చింది. మాకు బయటికి వెళ్ళి రావడానికే మా ఏరియాలో పెట్టలేదన్నమాట. కొంచెం పక్కన ఏరియాకి వెళ్ళి తీసుకొని వచ్చేసరికి దానికి ఒక one hour half forty minutes వరకు టైం వేస్ట్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా రాజేష్ కంకణాలు అవన్నీ చేస్తుంటే నేను ప్రిపేర్ నేను ఇనీషియల్గా పూజ స్టార్ట్ చేశాను. తర్వాత నేను తెలుగు చాలా అందంగా చదువుతున్నాను అని చెప్పేసి ఇంకా రాజేష్ బుక్ తీసుకొని తను ఫ్రేమ్లో కనిపించట్లేదు కానీ నా పక్కనే కూర్చొని చదువుతున్నాడు. చదువుతూ నాకు చెప్తున్నాడు అనమాట, అక్షంతలు వేయి, నీళ్ళు చల్లు అని ఆల్రెడీ బుక్లో రాసి ఉంటాయి కదా, ఎప్పుడెప్పుడు ఏం చేయాలి ఏంటి అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంటే నేను చేస్తూ ఉన్నాను. తను బుక్లో చూసి చదువుతూ ఉన్నాడు నామాలు ఇంకా పూజా విధానం అని చెప్పేసేసి. ఫస్ట్ టైం మా పెళ్ళైన కొత్తలో మేము దేవుణ్ణి పెట్టుకున్నప్పుడు ఒక బుక్ కొనుక్కున్నాము, అదే దాచిపెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా అందులోనే చూస్తూ సెట్ చేసేసుకున్నాము. ఇంకా ఇక్కడ ఇక్కడ తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రేమ్ మార్చి కూర్చున్నాను అనమాట. ఇద్దరం కనిపిస్తున్నాం. తను చదువుతూ ఉంటుంటే నేను అక్షంతలు పూలు అన్నీ దేవుడి మీద వేస్తూ సెట్ చేశాను, అంటే పూజ చేస్తున్నాను అనమాట. సో లాస్ట్కి పూజ అంతా అయిపోయిన తర్వాత నేను చేసిన ప్రసాదాలన్నీ ఇంక దేవుడి దగ్గర పెట్టేసేసి కొబ్బరికాయ కూడా కొట్టేశాడు, రాజేష్ కొట్టాడు అనమాట కొబ్బరికాయ, ఆ క్లిప్ మిస్ అయింది. దాని తర్వాత దేవుడికి హారతి ఇచ్చేసాము. ఇంకా అదే కదా ఫైనల్ స్టెప్. అండ్ దేవుడి దగ్గర గుంజీలు తీయడం అయితే మర్చిపోకండి. వినాయకుడికి గుంజీలు తీసి ఏదైనా కోరిక అడిగితే ఖచ్చితంగా తీరుస్తాడంట. అండ్ చిన్నపిల్లలు ఉంటే బుక్స్ అవన్నీ పెడతారు కదా, బట్ మాకు అదంతా ఏం లేదు కాబట్టి చిన్నగా ఇలా దేవుణ్ణి డెకరేట్ చేసుకున్నాను. వెనక ఒక రెడ్ కలర్ కర్టన్లా కట్టేసి అండ్ బంతి పూలు అవి ఆర్టిఫిషియల్వే అనమాట, అవన్నీ పెట్టేసి చిన్నగా ఒక టేబుల్ సెటప్ లాంటిది చేసి దాని మీద దేవుణ్ణి పెట్టుకొని తెచ్చుకున్న పత్రి అదంతా పెట్టేశాను. అండ్ ప్రసాదాలు ఇచ్చేసి హారతి కూడా ఇచ్చేసాము. నాకైతే చాలా పాజిటివ్గా అనిపించింది, అంటే కొంచెం హ్యాపీగా ఇంట్లో ఎందుకో నాకు ఈ దేవుణ్ణి పెట్టుకుంటే కొంచెం హ్యాపీగా ఏదో ఒక తెలియని పాజిటివిటీ అని అనిపిస్తుంది. అండ్ సో ఇక్కడ పూజ అంతా అయిపోయాక రాజేష్ ఇందాక దేవుణ్ణి తేయడానికి బయటికి వెళ్ళినప్పుడు అరిటాకులు కొన్నాడు. మీరు అక్కడ పూజలో చూసుంటే దేవుడికి ప్రసాదం కూడా అరిటాకులోనే పెట్టామన్నమాట. సో మేము కూడా ఇంకా అప్పటికే త్రీ అయిపోయింది. సాటర్డే మార్నింగ్ ఫాస్టింగ్ అవ్వడం వల్ల ఏమీ తినలేదు. ఇంకా తెచ్చుకున్న అరిటాకుల్లో పులిహోర పెట్టుకొని ముందైతే పులిహోర తిందాము అనేసి తిన్నాను. రాజేష్ చేశాడు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ మీ ఇంట్లో పూజ ఎలా జరిగింది, మీరేం ప్రసాదాలు చేశారు ఏంటి అని చెప్పేసి నాతో కమెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounikarajesh Vlogs. Thank you.